ఆయన దగ్గరకు వస్తేనట మన చింతలన్నీ, మన బాధలన్నీ, మన కష్టాలన్నీ, మన ఇరుకులన్నీ, చెప్పాలి చెప్పాలి, మన ఇబ్బందులన్నీ, ఘోర పాపము చేస్తున్న మన బ్రతుకులలో ఘోర పాపినని ముద్ర వేయబడిన మన జీవితాలు ఆయన చెంతకు వస్తేనట ఆయన ఏం చేస్తాడంట? ప్రేమతో మనల్ని హత్తుకుంటాడట. ఈ లోకంలో ఎవరండి అలా చేసేది? చిన్న తప్పు చేస్తేనే క్షమించలేని గుణాలు కలిగినది లోకం. చిన్న పొరపాటు నీ ద్వారా జరిగితేనే దూరంగా వెలివేసేది ఈ లోకం. చిన్న తొందరపాటు జరిగితేనే నీకు దూరంగా దూరంగా నెట్టివేసేది ఈ లోకం. కానీ నా దేవుని ప్రేమ ఎలాంటి తెలుసా? హత్తుకుని ప్రేమ. ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా నేను తేడా పడ్డానా, ఇంత తప్పు చేశానా, ఇలా చేశానా, అలా నడిచానా, అలా నడిచి ఉండకూడదు, అలా మాట్లాడి ఉండకూడదు ప్రభు, ఆయన పాదాల దగ్గర ఒప్పుకుంటే ఏం చేస్తాడంటే ఆయన ఆయన ప్రేమను చూపిస్తాడట నీకు. ఏ మనుష్యుడు చూపించలేనంత ప్రేమ బ్రదర్, ఏ మనుష్యుడు చూపించలేని ప్రేమ నా యేసయ్య దగ్గర దొరుకుతుంది. ఎవడు సహాయం చేయలేని సహాయత నా యేసయ్య నీకు చేస్తాడు. ఎక్కడ దొరకని ఆ అద్భుతమైన కార్యాలు నా ప్రభు దగ్గర దొరుకుతాయి. ఆయన ఎవరో తెలుసా? ప్రేమామూర్తి అయి ఉన్నాడు, కరుణామూర్తి అయి ఉన్నాడు. నిన్ను క్షమించగలిగిన సిద్ధ మనస్సు కలిగిన ఎదుట నిలబడి ఉన్నాడు నా దేవుడు. గట్టిగా చెప్తా హల్లెలూయా. సిద్ధ మనస్సు కలిగిన వాడు ఆయన. ఎలా? క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగిన వాడు. క్షమించబడ్డావు అనేటువంటి స్థితి నీకు ఆ అనుభవంలోకి నువ్వు వెళ్తేనట ఆయన ఎన్ని గొప్ప కార్యాలు నీ కళ్ళ ఎదుట ఉంచుతాడు, ఎన్నెన్ని మేలు నీకు చేయ మొదలు పెడతాడు, ఎన్నెన్ని దీవెనలు మూయబడిన ద్వారాలు కూడా, వేయబడిన గడియలు కూడా, ఇనుప ఇనుప గడియలు ఏమంటే ఇత్తడి తలుపులన్నీ పగలగొట్టబడతాయి, ద్వారాలు తెరవబడును గాక, నలు దిక్కుల నుంచి నీకు సహాయం అందును గాక, గొప్ప మేలు నీకు జరుగును గాక. ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడో తెలుసా? నా ప్రభువా నేను పాపిని అని నీ నోట నోట నువ్వు సంపూర్ణంగా ఒప్పుకున్నప్పుడు, మనసారా నువ్వు చేసిన ప్రతి దోషాలకు నువ్వు కన్నీరు కారుస్తూ, పాపాలు కన్నీరు కారుస్తూ, మాట్లాడిన మాటలు కన్నీరు కారుస్తూ ఆయన పాదాల దగ్గర కూర్చొని పడి పడి ఆయన పాదాలు నువ్వు ఆశీర్వదిస్తేనే, దీవిస్తేనే, నేను క్షమించానని నువ్వు చెబితేనే ప్రభు నేను లేస్తానయ్యా అని నువ్వు ఎప్పుడైతే ఆయన పాదాల దగ్గర ఒప్పుకోవటం మొదలు పెడితే బిడ్డ, నువ్వు అడగక్కర్లా, నాకు ఆ ఆస్తినివ్వయ్యా, అంతస్తునివ్వయ్యా, ఈ తలెత్తు ప్రభువా, ఒక స్థలం ఇవ్వయ్యా, ఒక ఇల్లు ఇవ్వయ్యా, ఒక వాకిలు ఇవ్వయ్యా, అడగక్కర్లేదు, అడగక్కర్లేదు. నువ్వు ఆయన ద్వారా క్షమించబడిన బిడ్డవైతే ఆయన నీ కొరకు సిద్ధపరిచిన మేలులు, దాచి ఉంచిన మేలులు ఆయన నీకు స్వతంత్రముగా ఇస్తాడు, స్వతంత్రింప చేస్తాడు. నమ్మిన చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దాం గట్టిగా. హల్లెలూయా. ఇస్తాడు బిడ్డ, నువ్వు నమ్ము అంతే, నువ్వు నమ్ము. నువ్వు నమ్మేది మనిషిని కాదు, నమ్మి నమ్మి మోసపోయావు. స్తోత్రం చెప్పండి, నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి, ఆ నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయావు, పలుమార్లు మోసపోయావు. ఇలా ఎంత కాలము నీవు సాగిపోదువు, ఇలా ఎంత కాలము నీవు సాగిపోదు. నా యేసయ్యను స్తోత్రం, నా యేసయ్యను నమ్మిన ఎడల ఓ స్తోత్రం, విలువైన బహుమానమే నీకు. బ్రదర్, సిస్టర్, అయ్యా, అమ్మా, విలువైన బహుమానము, శ్రేష్టమైన బహుమానము. నా యేసయ్యను నమ్మిన ఎడల బహుమానమే నీకు నిశ్చయమే. నమ్మి నమ్మి, ఓ నమ్మి నమ్మి, పాడదాం స్వరమెత్తి. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి ఇలా సాగిపోదు, నీవు సాగిపోదు. నా యేసయ్యను. స్తోత్రం. స్వరమెత్తి పాడాలి బిడ్డ.